హాయ్, హలో, నమస్తే, welcome back to BHNR channel. Bigg Boss రివ్యూతోనైతే నేను మీ ముందరకు వచ్చేసిన. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ ఇవ్వండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా బిగ్ బాస్ దీని నిన్న ఎపిసోడ్ ఏదైతే జరిగిందో దాని గురించి అయితే మనం మాట్లాడుకుందాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ సంజన గురించి, ఇమ్ము గురించి, సుమన్ శెట్టి గారి గురించి, కళ్యాణ్ గురించి, తనుజ గురించి, రీతు గురించి, పవన్ గురించి మెయిన్ టాపిక్స్. ఇంకా క్యాప్టెన్సీ గేమ్ అయితే జరిగింది, దాంట్లో ప్రియాంక వచ్చింది, తర్వాత మన గౌతమ్ వచ్చిండు. తర్వాత వచ్చేసి నేను మీరేమో కానీ నేను ఎంతగానో ఎదురు చూసిన భరణి గారు ఈసారి క్యాప్టెన్ అయితే బాగుండు అని. ఎందుకు అనేది కూడా నాకు రీజన్ ఉంది. ఎందుకు అని అంటే అందరు క్యాప్టెన్ లేరు బిగ్ బాస్ హౌస్లో. ఇప్పుడున్న వాళ్ళు ప్రజెంట్ అందరు క్యాప్టెన్ లేరు, ఒక భరణి గారు ఒక్కరే కాలేదు. అయ్యయ్యో భరణి గారు అయిపోతే బాగుండు క్యాప్టెను, చూద్దుము క్యాప్టెన్సీ ఎలా నడిపిస్తాడు, ఎన్ని గొడవలు వస్తే ఎన్ని కాంప్రమైజ్ చేస్తాడు, ఎవరికి సపోర్టివ్గా ఉంటాడు, ఎవరిని గట్టిగా మాట్లాడగలడు, ఎవరితో మాట్లాడగలడు అనేది ఇవన్నీ చూడాలని అనుకున్నా నేను. వాళ్ళ డాటర్ కూడా చెప్పింది, మంచి మీరు క్యాప్టెన్ అయితే చూడాలని ఉంది నాన్న అని చెప్పి. ఆ కోరిక కూడా నెరవేరుతుండే, క్యాప్టెన్ అయితే బాగుండు అని అనిపించింది. అన్ఫార్చునేట్లీ క్యాప్టెన్ కాలేదు, క్యాప్టెన్ కాదు సారీ, క్యాప్టెన్సీ కంటెండర్లేనే గెలవలేదు. ఇంకా క్యాప్టెన్సీ టాస్క్లను అయితే ఇప్పుడు అంటే డ్రాప్ అయిపోయినట్టే. మిగతా వాళ్ళు ఆడుతున్నారు. కళ్యాణ్ కూడా మనకు క్యాప్టెన్సీ కంటెండర్లు అయితే విన్ అయ్యిండు. కళ్యాణ్ ఫస్ట్ అయితే విన్ అయ్యిండు, కళ్యాణ్ ఉన్నాడు ఇప్పుడు ప్రజెంట్ క్యాప్టెన్సీ కంటెండర్ కోసం. చల్ ఇక వీడియోని అయితే మొత్తం టాపిక్ అసలు మొత్తం మాట్లాడుకుందాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ మొన్న జరిగింది కదా గొడవ, కళ్యాణ్కి డెమోన్కి అంత రచ్చ, అంత గొడవ జరిగింది. ఆ గొడవలలో కళ్యాణ్ బూతులు వాడాడా అని చెప్పేసి చాలా ట్రోల్ అవుతున్నాయి, చాలా వైరల్ అవుతున్నాయి. నన్ను అడిగితే ఇప్పుడు అంత సీరియస్గా పోయింది గొడవ, ఒక నెక్స్ట్ లెవెల్ అన్నట్టు పోయింది. కళ్యాణ్నే డెమోనే కళ్యాణ్ ఇట్లా పట్టుకున్నాడు అని చెప్పేసి ట్రోల్ చేయంగలింది. కళ్యాణ్ మాట్లాడిన ఒకటి రెండు మాటలు ఫ్లిప్ అయ్యేదైనా మాట్లాడితే దాన్ని బూతులు మాట్లాడిండని కూడా చేస్తారు కదా ఖచ్చితంగా. ఎందుకంటే మనకు అక్కడ బిగ్ బాస్ హౌస్లో జరిగింది ఏది మ్యాటరు, ఓన్లీ గొడవ తప్ప అంటే అనవసరంగా మాట్లాడిన మాటలు అయితే మనకు చూపించడు బిగ్ బాస్ అయితే చూపించడు. ఎందుకు క్లారిటీగా చెప్తున్నా అంటే థర్డ్ ఇప్పుడు బయట నుంచి జరిగేటి ఏదున్నా సరే, ఏదైనా పేరు మాట్లాడినా అంటే ఎవరైనా పేరు యూజ్ చేసినా, అంటే బిగ్ బాస్ హౌస్లో ఉండి వెళ్ళిన వారి పేరు కాదు, బయట వ్యక్తి సపరేట్గా ఉన్న పేరు ఏదైనా యూజ్ చేసినా అట్లాంటివి అయితే ఉంచడు, కట్ చేస్తాడు. అట్లాంటి మాటలు ఏదైనా మాట్లాడినా లేకపోతే ఏదైనా ఛానల్స్ గురించి మాట్లాడినా అట్లా కట్ చేస్తాడు ఖచ్చితంగా. బూతులు అనేటివి కూడా కంపల్సరీ ఆయన ఉంచాడు. దీంట్లో క్లారిటీగా నాకైతే ఏమంటారు మనోడు బూతులు అంతగా వాడినట్టు లేవు, కానీ ఒకటి రెండు ఏమన్నా వాడితే కూడా తీసేసిండేమో అని నేను అనుకుంటున్నా. మీకు క్లారిటీ ఉందా విషయంలో? ఖచ్చితంగా క్లారిటీ ఉంటే ఒక్కసారి రిప్లై అయితే ఇవ్వండి. తర్వాత వచ్చేసి రీతు విషయంలో సంజన గారు మాట్లాడిన మాట ఏదైతే ఉందో నాకు నిజంగా నచ్చలేదు.
చాలా వరకు పెడుతున్నారు. కరెక్టే కదా మీరు చెప్పింది, వాళ్ళిద్దరు అట్లా కూర్చుంటున్నారు ఇట్లా కూర్చుంటున్నారు, లవర్స్ పార్క్ లాగా అయిపోయింది, ఆమె అన్న దాంట్లో తప్పేముంది అది ఇది అని చెప్పి మాట్లాడుతుర్రు. నేను ఒకటే అంట, ఆమె ఆడపిల్ల, 90-100 కెమెరాలు ఉన్నాయి. అన్ని కెమెరాలలో వాళ్ళ ఫ్రెండ్షిప్, వాళ్ళు ఏమో వాళ్ళ ఏమంటారు కంఫర్ట్ జోన్లోనో కంఫర్ట్ బాండింగ్లోనో వాళ్ళిద్దరూ ఏమంటారు ఒక్కటైతే బాగుంటుంది అంటే, ఒక్కటైతే అంటే ఇట్లా ఫ్రెండ్ లాగా అనుకుంటలేరు, అటు లవ్ లాగా లేదంట. మధ్యలో అదేదో కంఫర్ట్ జోన్ ఏదో అని చెప్పి వాళ్ళు బాండింగ్, మాకు ఈ బాండింగ్ నచ్చింది మేము ఇట్లా ఉంటున్నామని చెప్పేసి చెప్తున్నారు. అయితే మనకిన్ని కెమెరాల వల్ల ఇన్ని కెమెరాలలో ఏం బ్యాడ్ చేసినా మన కళ్ళ అయితే కనబడుతుంది. వాళ్ళిద్దరు ఇక నైట్లో మాట్లాడుకుంటున్నారు చేస్తున్నారు అని అంటే ఒక మాట, మీరు ఇట్లా చేస్తున్నారు అంటే మీరు నైట్లో నాకు డిస్టర్బ్ చేస్తున్నారు, ఇట్లాంటివి కొంచెం తగ్గించుకోండి. నైట్ అంటే మీరు పొద్దంతా ఎట్లా మాట్లాడుకున్నా ఏం కాదు, కానీ నైట్ ఇంకొకరి నిద్ర డిస్టర్బ్ అవుతుంది కదా, మీరు సైలెంట్గా కొంచెం పడుకుంటే బాగుంటుంది అని చెప్పేసి ఏదైనా ఇట్లా కొంచెం పెద్దదానిలాగా రీతుని కొంచెం పక్కకు తీసుకొని ఇట్లా చెప్పుంటే బాగుంటుండే, రాంగ్గా పోట్రే కాకపోతుండే అని నాకు అనిపించింది. తను చెప్పిన ఇంటెన్షన్ రాంగ్ కాదు, కానీ చెప్పిన విధానం మాత్రం చాలా రాంగ్. ఆ నామినేషన్స్ పాయింట్లో నామినేషన్స్ పాయింట్స్ తీసుకొని మాట్లాడుంటే బాగుంటుంది. అంతేగాని వేరే ఏదో ఇష్యూను అది వాళ్ళిద్దరి మధ్యలో మ్యాటర్ని తీసుకొని వచ్చి ఇక్కడ మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. అట్లా అంటే మరి రీతు కూడా చాలా ఏమంటారు ఫ్లిప్ అవ్వచ్చు, బయట టాపిక్స్ సంజన గారి మీదే తీసుకొని ఫ్లిప్ అవ్వచ్చు, మాట్లాడవచ్చు. కానీ రీతు అలా మాట్లాడలేదు కదా. రీతు మాట్లాడకపోవడానికి కారణం, రీతు ప్రతిసారి ఎంత అరిచినా సరే, ఎంత పీక్స్కి వెళ్ళినా సరే అరుపు, తను మాత్రం ఫ్లిప్ అవ్వదు మాట, ఒకరిని డిస్రెస్పెక్ట్ అస్సలు ఇవ్వదు, మర్యాదగానే మాట్లాడుతుంది, మీరు అనే మాట్లాడుతుంది ఏ విషయంలోనైనా సరే. నేను అక్కడ రీతుకి సపోర్ట్ చేయట్లేదు, సంజన గారికి సపోర్ట్ చేయట్లేదు, నేను ఉన్నది చెప్తున్నా అంతే. అయితే ఏ విషయంలోనైనా సరే రీతు అట్లా ఫ్లిప్ అయి మాట్లాడదు. అట్లాంటప్పుడు సంజన గారు కూడా కొంచెం మాటల పరంగా చూసుకొని మాట్లాడుంటే బాగుంటుంది. కానీ ఇప్పటికి కూడా తనది తీసుకోవట్లేదు. ఇమ్మునైతే ఈ విషయంలో సూపర్ డూపర్ గ్రేట్ అని చెప్పాలి. ఎందుకనంటే సంజన గారికి చాలా రకాలుగా చెప్పిండు, అమ్మా అది తప్పు, అలా అనడం తప్పు, అది రాంగ్గా పోర్ట్రే అవుతుంది, ఆడపిల్ల మంచిగా ఉండదు, చూడండి అర్థం చేసుకోండి, నేను చెప్పింది కొంచెం వినండి, వెళ్ళి సారీ చెప్పండి, ఇక్కడితోని గొడవ సర్దుమణుగుతుంది అని ఎంత చెప్పినా కూడా సంజన గారు వినట్లేదు. సంజన గారు రీతు హెయిర్ సాక్రిఫైస్ చేస్తే ఇక్కడ ఉంది, హెయిర్ కట్ చేయించుకుంది రీతు సంజన గారి కోసం.
తనకి ఇష్టముండే కట్ చేయించుకుందిలే, సెల్ఫిష్ అనే కట్ చేయించుకుంది, బాగుంటా అని చెప్పేసి కట్ చేయించుకుంది. ఇట్లాంటి మాటలు వద్దు. ఎందుకనంటే ఆమెకి ఇష్టం ఉంటే ముందు నుంచి కట్ చేయించుకుంటుండే. ఆ టాపిక్ వచ్చినాక ఆమె కట్ చేయించుకోమంటేనే కట్ చేయించుకుంటారా? ఇప్పుడు ఆమె మీద ఆ మాత్రం ఎఫెక్షన్ లేకపోతేనే కట్ చేసుకుంటుందా? అవసరం లేదని అంటది, నేను కట్ చేసుకున్నాను అంటది. కట్ చేసుకుంది కదా. ఇప్పుడు ఎలిమినేషన్ కాకుండా వెళ్ళిపోకుండా కట్ చేసుకుంది. హెయిర్ కట్ చేసుకున్నప్పుడేమో పోయినసారి నామినేషన్, లాస్ట్ వీక్ నామినేషన్స్లో నేను నామినేషన్ చేయాల్సి వచ్చిందని అంత ఏడ్చింది సంజన, అంత గింజుకుంది. మరి ఈ వారం అంత మాటలు మాట్లాడితే బాధ అనిపించదా? అలా మాట్లాడడం తప్పు కదా. నాకైతే అది కరెక్ట్ అనిపించలేదు. అంటే నువ్వు మాట్లాడే విధానం అంటే నువ్వు అక్కడ వాళ్ళని చెప్పిన విధానం కరెక్ట్ కాదు, చెప్పిన పాయింట్ కరెక్టనేమో కానీ చెప్పిన విధానం కరెక్ట్ కాదు. అది నాకు అనిపించింది. ఆ విషయంలో మీరేమంటారని కామెంట్ చేయండి. నాకు ఈ విషయంలో ఇమ్ము మాత్రం సూపర్ అనిపించిండు, నిజంగా సూపర్ అనిపించిండు. ఎందుకు అనంటే ఎంత మంచిగా కన్విన్స్ చేస్తుండో అక్కడ, ఎంత మంచిగా కన్విన్స్ చేస్తున్నా కూడా ఇక్కడ సంజన గారు వినట్లేదు. సాటర్డే మాత్రం ఇక ఉంటుంది సారీ చెప్పకుండా అసలు అంటే కొంచెం కూడా ఫీల్ అవ్వట్లేదు, నేను అన్నది తప్పు కాదు అన్న ఫీలింగ్లోనే ఉంది తను. ఇప్పుడు తను రీతు చెప్పిందేమో గేమ్ పరంగా చెప్పింది, వైల్డ్ కార్డ్ వచ్చాక మీకు గేమ్ కనిపించలేదని. కానీ సంజన గారేమో దాన్ని అర్థం చేసుకోకుండా గేమ్ని పర్సనల్లీ రెండింటిని కలిపి చెప్తే అక్కడ బాగుంటుంది. తను చెప్పింది ఒకటి ఏంటంటే బిగ్ బాస్ హౌస్లో ఏది పర్సనల్ కాదో అంతా గేమే అని చెప్పేసి. కానీ బాండింగ్స్ ఎమోషన్స్ మీకున్నట్టు వాళ్ళకు కూడా ఉన్నాయి. మీ బాండింగ్స్ మీద నామినేషన్స్ ఎప్పుడు వేయలేదు కదా. తల్లి కొడుకుల బాండింగ్ మధ్యలో మీరు ఎప్పుడు నామినేషన్ చేసుకోరు, మీ మధ్యలో ఏ గొడవ రాదు. మీరు ఏ గొడవ వచ్చినా మీరు అంటే ఏ గొడవలైనా సరే మీరు మీ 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 మీరు ఏమంటారు నామినేషన్స్లో కానీ దేంట్లో కానీ తీసుకోరు అని ఇట్లా ఏం చెప్పలేదు కదా. ఎట్లాంటి నామినేషన్లు ఎప్పుడైనా జరిగినాయా అసలు వాళ్ళిద్దరి మధ్యలో? సంజన గారిది ఇమ్ముది బాండింగ్ విషయంలో ఏదైనా గొడవ ఏదైనా టాపిక్ నామినేషన్లో వచ్చిందా? రాలేదు. మరి అట్లాంటప్పుడు వీళ్ళది పర్సనల్ వీళ్ళది అంటే ఇది ప్యూర్ తల్లి కొడుకుల బాండింగ్ అంటే అది pure friend, boy friend girl friend bonding అను ఏమో. ఎన్ని చూస్తలేం బయట. ఇట్లా అట్లానే చెప్పి వదిలేయచ్చు కదా, ఎందుకు అంత పర్సనల్గా తీసుకొని మాట్లాడడం అనేది నాకు కరెక్ట్ అనిపించలేదు. ఆ విషయంలో ఎవరు ఎన్ని కామెంట్లు పెట్టినా నాకు కూడా ఓకే. ఎందుకంటే ఒకరిని ఎదుటి వ్యక్తికి కించపరిచే మాటలు మనం మాట్లాడొద్దు అని నాకు అనిపిస్తుంది అంతే. తర్వాత వచ్చేసి తనుజ రీతుకి డెమాన్కి చెప్పిన విధానం ఏదైతే ఉందో నిజంగా సూపర్ అనిపించింది. మంచిగా ఇంట్లో ఒక అక్కలాగా చెప్పి ఏమంటారు పెద్ద అక్కలాగా మనకు అన్నీ నేర్పించి ఒక అక్కలాగా ఉంటారు చూడండి, ఆ విధంగా చెప్పినట్టు అనిపించింది. అంత మంచిగా చెప్పినాక కూడా వీళ్ళు ఇంకా అదే వేలో పోతే మాత్రం మంచిగా ఉండదు అని నాకు అనిపిస్తుంది. ఎందుకనంటే ఇప్పుడు ఫస్ట్ నుంచి చెప్పుకొస్తుంది రీతుకి, స్టార్టింగ్ నుంచి ఒక అక్కలాగానే ప్రతిసారి ఇలా వద్దు ఇలా వద్దు బ్యాడ్ అయిపోతుంది బ్యాడ్ అయిపోతుంది అనుకుంటూ ప్రతిసారి నీ గేమ్ నువ్వు ఆడు, నీది నువ్వు చూసుకో అని చెప్పుకుంటూ ప్రతి నిమిషం రీతు విషయంలో స్ట్రాంగ్గా వాళ్ళ అమ్మ కూడా చెప్పింది, నా బిడ్డను నేను లేకుండా నువ్వు చూసుకుంటున్నావు అని చెప్పేసి ఏమంటారు మంచిగా చూస్తున్నావు, తప్పేదో రైట్ ఏదో చెప్తున్నావు అని చెప్పి వాళ్ళ బిడ్డ వాళ్ళ అమ్మ కూడా అన్నది. తర్వాత వాళ్ళ అన్నయ్య వచ్చినప్పుడు కూడా అన్నాడు చాలా బాగా చూసుకుంటుంది అని చెప్పేసి. తను పోటీ అంటే ఒకరిని వీళ్ళు తక్కువనే కనబడాలి, వీళ్ళు తక్కువ అందరు కనబడితే నేను మంచిగా కనబడతానే స్ట్రాటజీలు ప్లే చేస్తే మరి అట్లా అనుకోదు కదా. వాళ్ళెందుకు వాళ్ళు ఆడని, నాకేం నేను చూసుకుంటాను అనుకోరు కదా. అందరూ మంచిగా ఉండాలన్న విధంగానే ఆలోచించినట్టు అనిపించింది నాకు ఆ విషయంలో. సూపర్గా మాట్లాడింది, మంచిగా కన్విన్స్ చేసింది. కానీ వాళ్ళు ఇప్పటికైనా అర్థం చేసుకొని ఇంతమంది అంటున్నప్పుడు మనం కూడా కొంచెం అనే ఛాన్సెస్ ఎందుకు ఇవ్వాలని చెప్పేసి లైట్ తీసుకుంటే బాగుంటుంది, కొంచెం ఇక్కడ దూరం పెట్టుకుంటే బాగుంటుంది ఫ్రెండ్షిప్ అనేది అని నాకు కూడా అనిపిస్తుంది. ఇక చూడాలి నెక్స్ట్ ఏం జరుగుతుంది అని చెప్పేసి. తర్వాత సుమన్ శెట్టి గారి గురించి మాట్లాడదాము. సుమన్ శెట్టి గారు నిజంగా సేఫ్ ప్లేయర్ లాగానే అనిపిస్తున్నాడు. మొన్న చూసుకుంటే ఇమ్ము చెప్పిండని చెప్పేసి తనుజన్ నామినేషన్ చేసిండు, ఆ పాయింట్ ఒకటి. తర్వాత ఒకటి మన సంజన గారిని ఏ విషయంలో నామినేషన్ చేసిండనే ఇమ్ము డార్లింగ్ అంటుంది అని చెప్పి, ఇమ్ము డార్లింగ్ అంటున్నది అని చెప్పిన ఆయన్నే నిన్న ఒక గేమ్ ఇచ్చినప్పుడు ఆ గేమ్లో భాగంగానే కావాలని చేసిన ఇంటెన్షన్ కాదు, కానీ గేమ్లో భాగంగా ముద్దులు పెట్టిండా లేదా, చేతి మీద అని ఇలా ముద్దు పెట్టిండా లేదా. మరి ఆమె కూడా బిగ్ బాస్ హౌస్లో ఏదో ఇమ్ము అన్న సుమన్ అన్న సుమ్ము అన్న సుమ్ము అన్న అని పిలిచినామే, సుమ్ము డార్లింగ్ అన్న ఒక మాట కుంపలు మునిగిపోయేదేముంది? సిల్లీ రీజన్ పట్టుకొని నామినేషన్ వేయడం కరెక్టేనా? టాప్ 5లో ఉండాల్సిన వ్యక్తి ఇట్లాంటి పనులు చేస్తే టాప్ 5లో కాదు టాప్ 10లో కూడా ఉండడు, ఇక పోతాడు అనిపిస్తుంది నాకైతే. ఎందుకనంటే మెయిన్ జనాల దృష్టిలో ఇట్లాంటి మనం ఇప్పుడు వాళ్ళు అట్లా మాట్లాడుకుని అట్లా ఉంటే ముద్దుగా అనిపిస్తుంది, ఎంజాయ్ చేస్తున్నాం. వాళ్ళు పెద్ద ఆడేం కథనేం నడుస్తలేవు కదా, జస్ట్ ఇమ్ము సుమ్ము డార్లింగ్ సుమ్ము డార్లింగ్ అనుకుంటూ జస్ట్ ఫన్నీగా తీసుకోతుంది అంతే. అన్నాను పిలుస్తుందని అందరికీ తెలుసు. దాన్ని పట్టుకుని ఆ సిల్లీ రీజన్ కోసం నామినేషన్ చేయడం అనేది నాకు కరెక్ట్ అనిపించలేదు. ఆ నామినేషన్ అసలు అన్ఫేర్. ఆ నామినేషన్ వేసిన వ్యక్తి మళ్ళీ నిన్న టాస్క్ పరంగా ముద్దులు ఎట్లా పెడతాడు? మరి అది రాంగ్ కాదా? అది కరెక్టా? ఆయన చేస్తే రాంగ్ కరెక్టు, మిగతా వాళ్ళు చేస్తే తప్పు. ఏం న్యాయం నాకు అర్థమవుతలేదు ఈ విషయంలో. మీరేమంటారు అనేది ఖచ్చితంగా కామెంట్ చేయరి. ఇక నిన్న టాస్క్ పరంగానైతే మన ప్రియాంక వచ్చింది కదా, ప్రియాంక వచ్చి టాస్క్ అందరి డెసిషన్ విని కళ్యాణ్ని తీసుకుంది. సూపర్ అనిపించింది ప్రియాంక. ఎందుకు అని అంటే నాకు ఈజీగా ఉంటుంది, ఒక ఆడపిల్లని తీసుకుని ట్రై చేద్దాము గేమ్ అని అనుకోలేదు. అక్కడ ఎవరికైతే అవసరము, క్యాప్టెన్సీ అవసరము, ఎవరు కన్విన్స్గా మాట్లాడిర్రు అని చెప్పేసి చూసుకొని కళ్యాణ్కి ఇవ్వడం జరిగింది.
కళ్యాణ్కి తీసుకొని ఆ గేమ్లో కళ్యాణ్ని విన్ అయ్యేటట్టు చేసింది. ఇక తను ఆడింది, తను గేమ్ ఎక్కడ గివప్ ఇవ్వలేదు, సూపర్గా ఆడింది. కాకపోతే తీసుకున్న నిర్ణయం వచ్చేసి బాగుంది. కళ్యాణ్ని తీసుకునడం అనేది నాకు బాగా నచ్చింది. అంటే ఏదో ఒక అమ్మాయిని తీసుకొని మనకన్నా స్లోగా ఆడే అమ్మాయిని ఇప్పుడు సంజన గారిని తీసుకొని నేనే గెలవచ్చు అన్న ప్లానింగ్ ప్రకారం చేయలేదు. అందుకని నాకు చెప్పి మంచిగా అనిపించింది. తర్వాత వచ్చేసి గౌతమ్ 2.0 ఒకప్పుడు గేమ్లో కాదు, గేమ్లో కన్నా ఎక్కువ ఈ ఏదో ఉంటుంది కదా, మిత్రమా రణమా శరణమా అనుకుంటా ఒక డైలాగ్, అశ్వత్థామ 2.0 అని చెప్పేసి, ఆ అశ్వత్థామ 2.0 మళ్ళీ వచ్చి రీఎంట్రీలో గేమ్ అయితే ఇరగదీసిండు. పాపం భరణి గారు చాలా ట్రై చేసిర్రు నిజంగా గేమ్ పరంగానైతే భరణి గారు మస్తు ట్రై చేసిండు, మస్తు ఆడిండు. కానీ ఫైనలీ లాస్ట్లో అంటే స్లోగా అయిపోయింది భరణి గారి గేమ్, బాగా స్లో అయిపోయింది. ఇంకా దాని మూలంగా ఇక్కడ అశ్వత్థామ 2.0 అయితే విన్ అవ్వడం జరిగింది. ఎందుకు గౌతమ్ కూడా చాలాసేపు అంటే గేమ్ అంతా ట్రై చేస్తున్నంతసేపు కూడా మంచిగా ఇద్దరు ఆడుతున్నప్పుడు నాకు అనిపించింది, అమ్మ ఏమంటారు గౌతమ్ పోతాడేమో, భరణి గారు గెలుస్తారేమో, క్యాప్టెన్సీ కంటెండర్ అవుతారు, కనీసం ఈసారి సపోర్ట్ తేవాలన్నా ఎట్లయినా సరే క్యాప్టెన్ అయితే కావాలి అని అనుకున్నా. కానీ క్యాప్టెన్సీ కంటెండర్ అనే మిస్ అయిపోయిండు. ఎనీవే ఇక గేమ్లోనైతే లేడు, ప్రజెంట్ క్యాప్టెన్ అయితే కాడు. ఇది నిన్న జరిగిన ఎపిసోడ్ అయితే ఇది. మీకు ఎవరు కరెక్ట్, సంజన కరెక్టా రీతు కరెక్టా? నా అభిప్రాయాలు చెప్పిన అంతే, నేనేది చెప్తున్నా మీ మీద రుద్దుతున్నానైతే కాదు. మీ అభిప్రాయాలన్నీ నేను తెలుసుకుంటున్నా, అది మీకు కూడా తెలుసు, మీకు రిప్లై కూడా ఇస్తున్నాను. ఇప్పుడు నేను అడుగుతున్నా, రీతు సంజన విషయంలో ఎంతమందికి సంజన కరెక్ట్ అనిపిస్తుంది, ఎంతమందికి రీతు కరెక్ట్ అనిపిస్తుంది? మీ కామెంట్లలో క్లియర్గా అంటే దీనివల్ల సంజన కరెక్టు, దీనివల్ల రీతు కరెక్టు అని చెప్పేసి ఖచ్చితంగా మీ కామెంట్లు అయితే తెలియజేస్తారని అనుకుంటున్నా. మీ విలువైన కామెంట్లు నాకు చాలా ఇంపార్టెంట్. నేను వీటిని బట్టే ఇంకా నా వీడియోలో ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి అయితే ట్రై చేస్తాను. ఇది రివ్యూ. నెక్స్ట్ ఇవాళ గేమ్స్ ఏవైతే ఉన్నాయో ఆ గేమ్ లైవ్ అప్డేట్స్తోని, ప్రోమోస్ వీడియోస్తోని నెక్స్ట్ వీడియోలో మీ ముందటికి వస్తా. ఈసారి ఎలిమినేషన్ ఎవరు అనుకుంటున్నారు మనం మాట్లాడుకోలేదు. ఎలిమినేషన్ ఎవరో కొంచెం కామెంట్ అయితే చేయండి. అట్లాగే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందటికి వస్తా. Bye bye. Length పెట్టినా మీరు చూడరు.